డిసెంబర్ ముప్పైవ తేదీన వైకుంఠ ఏకాదశి ముక్కోటిని పురస్కరించుకుని mangalagiri శ్రీ లక్ష్మీనరసింహస్వామివారి దేవస్థానంలో జరుగు శ్రీ స్వామివారి ఉత్తరద్వార దర్శనం, శంకుతీర్థం ఏర్పాట్లకు సంబంధించి గురువారం శ్రీ లక్ష్మీనరసింహస్వామివారి దేవస్థాన ప్రాంగణంలో ప్రభుత్వ వివిధ శాఖల అధికారులతో సమన్వయ సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమావేశానికి mangalagiri ఎంఆర్ఓ దినేష్ రాఘవేంద్ర అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో శ్రీ లక్ష్మీనరసింహస్వామివార్ల దేవస్థాన ఈవో సునీల్ కుమార్తో పాటు ఎంటీఎంసీ కార్పొరేషన్, పోలీస్, అగ్నిమాపక, వైద్య, ఏపీఎస్ఆర్టీసీ తదితర శాఖల అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు పాల్గొని ముక్కోటి ఏకాదశినాడు దేవస్థానానికి విచ్చేసే భక్తుల సౌకర్యార్థం తమ శాఖల ద్వారా అందించే ఏర్పాట్ల గురించి వివరించారు. ఈ సందర్భంగా ఈవో సునీల్ కుమార్ మాట్లాడుతూ, ఈ నెల ముప్పైవ తేదీన ముక్కోటి ఏకాదశి పురస్కరించుకుని mangalagiri శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో దేవస్థానానికి విచ్చేసే భక్తుల సౌకర్యార్థం వివిధ శాఖల అధికారుల సమన్వయంతో కలిసి ఏర్పాట్లకు సంబంధించి సమన్వయ సమీక్షా సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఉత్తరదార దర్శనంతో పాటు శంకుతీర్థంకు వచ్చే భక్తుల కోసం పటిష్టమైన క్యూలైన్లు ఏర్పాటు చేశామని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు చేపట్టామని అన్నారు. క్యూలైన్లలోని భక్తుల సౌకర్యార్థం దేవస్థాన సిబ్బంది ద్వారా త్రాగునీరు, పాలు పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు. స్వామివారి శంకుతీర్థాన్ని ముప్పై, ముప్పై ఒకటి తేదీలు అనగా రెండు రోజుల పాటు భక్తులకు అందించడం జరుగుతుందని అన్నారు. దేవస్థానంకు స్వామివారి దర్శనార్థం వచ్చే వీఐపీలకు కేవలం నాలుగు గంటలు మాత్రమే ప్రోటోకాల్ ద్వారా అనుమతించడం జరుగుతుందని తెలిపారు. సామాన్య భక్తులకు పెద్దపీట వేసేలా చర్యలు చేపట్టడం జరిగిందని అన్నారు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన అధికారులతో కలిసి మరోమారు ముక్కోటి ఏకాదశి ఏర్పాట్ల తీరుతెన్నులపై సమావేశం ఏర్పాటు చేసి కార్యాచరణను రూపొందిస్తామని దేవస్థాన ఈవో సునీల్ కుమార్ తెలిపారు.
mangalagiri లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో ముక్కోటి ఉత్సవం ది ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదున ముక్కోటి ఉత్సవం చేయటానికి ఆగమశాస్త్ర పెద్దలు నిర్ణయించి ఉన్నారు. ఇది అత్యంత ఘనంగా ఈ దేవస్థానంలో జరిగే కార్యక్రమం. దీనికి సుమారుగా యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేలు లక్ష మంది కూడా భక్తులు వస్తారని చెప్పి ఒక అంచనా ఉంది. గత లెక్కల ఆధారంగా ఇది చెప్పగలుగుతున్నాము. దీనికోసం వివిధ శాఖల వారితో మొదటి సమన్వయ సమావేశము ఎంఆర్ఓ గారి అధ్యక్షతన నిర్వహించి ఉన్నాము. ఈ సమావేశానికి వివిధ శాఖల నుంచి వారి వారి ప్రతినిధులు వారు వారు ఏమేమి చేయాలి అనేది సూత్రప్రాయంగా సూచించి ఉన్నాము. తర్వాత జరిగే అధికారుల మీ సమన్వయ రెండో సమన్వయ సమావేశంలో వారి వారి యాక్షన్ ప్లాన్ ఏంటి, వారు ఏమేమి చేయబోతున్నారు అనేది కూడా తెలియచేయవలసిన లిఖితపూర్వకంగా తెలియచేయాల్సిందిగా ఆదేశించి ఉన్నారు. ఎంఆర్ఓ గారు చెప్పిన దాని ప్రకారము ఇరవై నాలుగో తారీఖు డిసెంబర్ ఇరవై నాలుగున రెండో సమన్వయ సమావేశం అధికారులతో మాత్రమే నిర్వహించబడుతుంది. ఈ అధికారులతో నిర్వహించిన సమావేశంలో వారి వారి యాక్షన్ ప్లాన్ తీసుకుంటాము. దీ ఈసారి కొత్తగా చేయబోయేది ఏంటంటే ఒక వాట్సాప్ గ్రూప్ అనేది మేము ఏర్పాటు చేయబోతున్నాము. ఈ వాట్సాప్ గ్రూపులో అందరికీ కూడా ఎప్పుడెప్పుడు దేవాలయంలో మేము తీసుకున్న చర్యలు, తీసుకుంటున్న ఏర్పాట్ల పైన కూడా మీకు ఎప్పటికప్పుడు సమావేశంలో మీకు తెలియచేస్తూ ఉంటాము. దీనిపైన మీకు ఏమన్నా ఆలో సమస్యలు కానీ ఏమన్నా సూచనలు కానీ ఉంటే కనుక తెలియచేయాల్సిందిగా కోరుచున్నాం. మీకు టైం స్లాట్ ఫోర్ అవర్స్ ఇస్తున్నామండి. ఉదయం ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు ఒకటి, అలాగే పన్నెండు మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట వరకు ఒకటి, అలాగే మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు గంటల వరకు ఒకటి, అలాగే రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు. సార్, ఈ విఐపీలు కూడా వారిని వచ్చేసి క్యూ లైన్లోకి వెళ్ళమని చెప్పట్లేదు. వారికి సంబంధించిన టికెట్ కూడా మీకు ఆన్లైన్లోనే దొరుకుతుంది. దీనికి ఇరవయో తారీఖు మీకు దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మీ మీడియా వారందరికీ ఇస్తాం. మీకు ఒక క్యూఆర్ కోడ్ ద్వారా మీరు వెబ్సైట్లోకి ఎంటర్ అవుతారు. ఎంటర్ అయిన తర్వాత మీరు ఎన్ని టికెట్లు కావాలంటే దానిలో బుక్ చేసుకోవడం జరుగుతుంది. ఇది కమిషనర్ గారి దగ్గర, దేవాదాయ శాఖ కమిషనర్ గారి దగ్గర ఈ ఫైల్ పెండింగ్ ఉంది. ఈ మూడు రోజుల్లో అది వస్తుంది. రాగానే దాని పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాం.
అంటే బిఫోర్గా అంటే మీకు ఇంటిమేషన్ లేకుండా కానీ ఇది తీసుకోకుండా వస్తే అసలు వాటి
దానికి వచ్చేసి ఆ స్లాట్ బుకింగ్లో మేము ఆ సమయంలో రెండు వందల యాభై మంది వరకు మాత్రమే విఐపీలకు దర్శనం ఇస్తున్నాము. రెండు వందల యాభై కంటే ఒకవేళ తక్కువ ఉన్నట్లయితే కనుక మేము ఒక గంట ముందే మీకు ఆ సమాచారం ఇస్తాం. మీరు కావాలంటే స్పాట్లో కూడా ఆ స్లాట్లోకి మీరు ఎంటర్ కావచ్చు.
అంటే వాళ్ళు టికెట్లు తీసుకోకుండా ఇక్కడికి డైరెక్ట్గా వస్తే
ఆ టికెట్ తీసుకోకుండా వచ్చినా, సడన్గా వచ్చినా కానీ ఆ స్లాట్లో మా ఆపరేటర్ ఉంటారు. మా ఆపరేటర్ మీ నేమ్ రికార్డ్ చేసేసి మీకు ఎంటర్ చేస్తారు. సార్, ఇక్కడ కొన్ని ఏంటంటే కొన్ని నిర్ణయాలు కఠినంగా లేకపోతే కాడ ఆ క్షణాన మేము ఏమైనా చేయాలి అన్న మాకు ఇబ్బందికరంగా అవుతుంది.
సార్
మేము స్లాట్ ఇస్తున్నాము, ఒకేసారి వంద మంది విఐపీలు వచ్చేసి మమ్మల్ని లోపలికి తీసుకెళ్ళమంటే ఆ క్యూ లైన్లో, ఉచిత లైన్లోనో మీ తల్లిదండ్రుల్లో మీ పిల్లలు ఉంటారు, వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఉన్నదాన్నంత వరకు మెరుగైన సదుపాయాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము. అలా కాకుండా మేము ఒకేసారి సమయపాలన పాటించకుండా మా ఇష్టం వచ్చిన సమయంలో వచ్చేస్తాము అంటే అది మేము వారికి ఎంతవరకు చేయగలుగుతాం? మేము క్యూ లైన్లు మాత్రం పక్కాగా ఏర్పాటు చేస్తున్నాము. ఆ లైన్లో క్యూ లైన్లో జాగ్రత్తగా క్రమ క్రమశిక్షణగా సమయపాలన పాటిస్తూ ఉంటే కనుక పదిహేను నిమిషాల నుంచి ముప్పై నిమిషాల్లో దర్శనం అయ్యేట్లుగా మేము ఏర్పాట్లు చేస్తున్నాం. ఇక్కడ ఒక మాట చెప్తాను చూడండి, మీరు తిరుమల తిరుపతి దేవస్థానం చూసుకోండి. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉత్తర ద్వార దర్శనం రోజు వైకుంఠ ఏకాదశి అనేది మొదటి రోజే, కానీ భక్తులు అనేవారు ఆసక్తిగా ఉన్నారు కాబట్టి దాన్ని పది రోజులు చేస్తున్నారు.
నేను అనేది అది కాదు సార్, ఆ రెండో రోజు కూడా జనాల్లోకి వెళ్ళటానికి ప్రచారం మనం ఏమైనా చేస్తాం అంతా.
దానికి ప్రచారం అనేది తీసుకునే సోషల్ మీడియా కానీ మీ ద్వారా కానీ మేము ప్రచారం బాగా కల్పిస్తాము. దాని ద్వారా ఆ స్పందన వస్తుందని ఆశిస్తున్నాం. భక్తులకి మంచినీరు నిరంతరం ఇస్తామండి. అలాగే ఉదయం వచ్చేసేటప్పటికి పాలు కూడా నిరంతరం ఇస్తాము. ఉచిత ప్రసాదాలని క్యూ లైన్లో ఇవ్వము, ఎందుకంటే దాన్ని శుభ్రం చేయటం అనేది చాలా కష్టమవుతుంది. మీకు మంచినీరు పాలు మాత్రమే క్యూ లైన్లో ఇస్తాము. ఉచిత ప్రసాదాలు నాలుగు కౌంటర్లు పెడుతున్నాము. ఆ కౌంటర్లో కూడా మీకు తాగటానికి నీళ్లు ఉచితంగా ఇస్తున్నాము. అన్నీ కూడా వీలైనంతవరకు ప్యాకింగ్ వాటర్ మాత్రమే ఇస్తున్నాము. ఏది కూడా నీళ్లు చేత్తో పోయటం అనేది లేదు. అశుభ్రంగా అశుభ్రత అనేది ఎక్కడా ఉండదు. ఎక్కడికక్కడ ప్యాకింగ్ మెటీరియల్ మాత్రమే ఇస్తాము. నేను వాట్సాప్ గ్రూప్ పెడుతున్నానని ధైర్యం లేకపోతే నేను చేస్తాను. అది ఆ కోఆర్డినేషన్ మిస్ కాకూడదనే వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తాను.
కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
ఈ భక్తుల దృష్ట్యా జనరల్గా మనం ముక్కోటి ఏకాదశి ఏకాదశి అనేది ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు భక్తుల సౌకర్యార్థం ద్వాదశి రోజును కూడా మేము శంకుతీర్థం ఇవ్వటం జరుగుతుంది. అనగా ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదున కూడా మేము భక్తుల రద్దీని తగ్గించడం కోసం కానీ భక్తుల కోరిక మీద కానీ ఈ ప్రత్యేక ఏర్పాటు చేసి ఉన్నాము. ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదున రాత్రి ఎనిమిది గంటలకి స్వామివారి జగన్మోహిని అలంకారంతో గ్రామోత్సవంతో ఈ కార్యక్రమం మొదలవుతుంది. నుండి అలాగే తెల్లవారుజామున మూడు గంటల వరకు తిరువంజనం అనే ఒక గొప్ప కార్యక్రమం చేయబడుతుంది. దీనికి అతి సంఖ్యలో మాత్రమే మేము లోపలికి తీసుకోవటం జరుగుతుంది. తర్వాత మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు దేవస్థానంలో అంతర్గత కార్యక్రమాల కోసం ఒక విరామం తీసుకుంటాము. నాలుగు గంటల నుంచి ఆ రోజు అంటే ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదున తెల్లవారుజామున నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా సర్వదర్శనాలు ఉంటాయండి. అంటే ప్రత్యేక దర్శనం కావచ్చు, ఉచిత దర్శనం కావచ్చు, ఎక్కడ విరామం లేకుండా కంటిన్యూగా రాత్రి తొమ్మిది గంటల వరకు ఈ దర్శనాలు కొనసాగింపబడతాయి. అలాగే శంకుతీర్థం అనే కార్యక్రమం అనే ఈ దేవస్థానంలో అత్యంత ఘనంగా చేస్తాము దీన్ని. ఈ శంకుతీర్థం అనేది ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదున తెల్లవారుజామున నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా ఎలాంటి అవాంతరాలు లేకుండా నిరంతరం కొనసాగిస్తాం దీన్ని. అలాగే ఉత్తర ద్వార దర్శనం అనే కార్యక్రమం తీసుకుంటే ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదున తెల్లవారుజామున నాలుగు గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు మాత్రమే మేము ఈ కార్యక్రమం కొనసాగిస్తాము. అలాగే కొటాయి ఉత్సవం అనేది ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదున సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు కొటాయి మండపంలో ఉత్సవాలు జరుగుతాయి. అలాగే ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదున రాత్రి ఎనిమిది గంటలకు స్వామివారికి ఎగువ సన్నిధికి దీనికి ఆలయానికి గ్రామోత్సవం నిర్వహించబడుతుంది. అలాగే వచ్చేసి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదున ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంటల వరకు మరి సాయంత్రం నాలుగు గంటల వరకు స్వామివారికి సర్వదర్శన శంకుతీర్థం ఇవ్వబడుతుంది. ఎగువ సన్నిధిలో ఏమిటి ప్రత్యేకత ఏమీ ఉండదండి. ఎగువ సన్నిధిని యథావిధిగా నిరంతరం మేము చేసే కార్యక్రమం లాగానే ఎగువ సన్నిధిలో అందు నిర్వహిస్తాము. దిగువ సన్నిధిలో మాత్రమే ఈ ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించబడుతుంది. మరి ఇంకొకసారి చెప్తున్నానండి, ఈ దేవాలయంలో శంకు తీర్థం అనేది ఉదయం నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు నిర్విరామంగా ఇవ్వబడుతుంది. ఇది ముప్పయో తారీఖు మాత్రం. అలాగే ముప్పై ఒకటో తారీఖు కూడా శంకుతీర్థం అనేది ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇది సార్ ఈ దేవస్థానంలో ఈ రెండు రోజులు జరిగే ప్రత్యేక కార్యక్రమాలు. ఈ కార్యక్రమాలకి వివిధ శాఖల నుంచి మేము కొన్ని కొన్ని అడుగుతున్నాము. ఏ ఏ శాఖ వారు ఏం చేయాలి అనేది ఈ దాని గురించి మేము అడుగుతాము. దానికి దాని మీద వచ్చేసేటప్పటికి ఎంఆర్ఓ గారు ఒకసారి ఎగ్జామిన్ చేస్తారు.
ఐదున సాయంకాలం ఏడు గంటల నుంచి ముప్పయో తారీఖు అనగా రాత్రి మళ్ళా తొమ్మిది గంటల వరకు వైకుంఠ ఏకాదశి సందర్భంగా లా అండ్ ఆర్డర్కి సంబంధించి అన్ని ఏర్పాట్లని అన్ని డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేసుకుంటా, ప్లస్ ఇక్కడ అంబులెన్స్ కానివ్వండి, ఫైర్ కానివ్వండి, అవన్నీ కూడా అందుబాటులో ఉండేట్టు మిగతా డిపార్ట్మెంట్స్ అంతటినీ కోఆర్డినేట్ చేస్తా దేవాదాయ సిబ్బందికి మరియు ఈఓ గారికి అన్ని విధంగా సహాయ సహకారాలు అందిస్తాము. అదేవిధంగా మనం పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా ఒకసారి వాళ్ళ సన్నద్ధత ఎలా ఉందని తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
సమావేశానికి అధ్యక్షత వహించిన ఎంఆర్ఓ గారికి, అలాగే ఈఓ గారికి, వచ్చిన ప్రముఖులకి అందరికీ కూడా నమస్కారం. మాకు మా పురపాలక నగరపాలక సంస్థ నుంచి ఈరోజు ముప్పై తారీఖు స్టార్ట్ ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటల అంటే ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ముప్పై తారీఖు ఈ రెండు రోజులు, అలాగే నెక్స్ట్ ముప్పై ఒకటో తారీఖు కూడా పూర్తి శానిటేషన్ కార్యక్రమాలు మా సిబ్బంది చేత ట్వంటీ ఫోర్ బై సెవెన్ నిర్వహించడం జరుగుతుంది. దీని సందర్భంగా టాయిలెట్స్ కూడా స్పెషల్గా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. మెయింటెనెన్స్ కూడా చేయటం చేస్తాము. వీటిపైన ఇంకేమైనా అభ్యంతరాలు కానీ సజెషన్స్ కానీ ఉంటే మేము ఇన్కార్పొరేట్ చేసుకొని ఇంకా ఫైన్ ట్యూనింగ్ చేసుకొని ఇవ్వటానికి సిద్ధంగా ఉంటాం. అలాగే స్వచ్ఛ సేవ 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 సమితి వాళ్ళు, మిగతా ఎన్జిఓస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మాతో మాకు కోఆర్డినేట్ చేసుకుని వాళ్ళు కూడా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చెప్తే ఎట్లా మనం ఈ కార్యక్రమాన్ని, ఈ చాలా పెద్ద బృహత్తర కార్యక్రమం, మహాయజ్ఞం, ఇది ప్రతి సంవత్సరం జరిగేదే అని అనుకు అనుకోకుండా ఇది ఒక చాలా అందరికీ ఉప ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్కరూ దేవుణ్ణి సందర్శించుకొని స్పీడ్గా వెళ్ళటానికి మనందరం ఇక్కడ ఏర్పాటు, ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే క్విక్గా జరపటానికి, వాళ్ళని ఎంతో ఆనందంగా వెళ్ళేటట్టుగా చిన్న చిన్న రాగద్వేషాలు కొంతమంది పేషెన్స్ లేక మాట్లాడతారు. మన ఉన్న మీ సేవా సర్వీ సేవ చేసే వర్కర్స్ కానీ మిగతా వారు కానీ కోఆర్డినేట్ చేసుకొని ఈ కార్యక్రమాన్ని మనం చాలా పకడ్బందీగా ఒక ప్లాన్గా చేసుకుంటానికి మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ఓపెన్గా వచ్చిన పెద్దలు కానీ ఇంకా ఎవరైనా కానీ ప్రీవియస్ జరిగిన మీటింగ్ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకొని ఇంకా ఫైన్ ట్యూనింగ్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
andhrapradesh mangalagiri విభాగం నుంచి గత నాలుగు సంవత్సరాల నుంచి సుమారు రెండు వందల నుంచి సేవాదళని మనం డిప్లాయ్ చేస్తున్నాం. అలానే టెంపుల్లో ఉన్నటువంటి కీ పాయింట్స్ ఇందాక I discussing with Ravi Ravi గారు, పర్ మినిట్ మన శంకుతీర్థం దగ్గర పది మందిని కంటే కొంచెం ఏమైనా ఇంక్రీజ్ చేయొచ్చా, what is the action plan అని సార్ని అడిగాము. అంటే పది మందిని చొప్పున ఇంటూ పదహారు గంటలు కంటిన్యూ అంటే సుమారు పదివేల మంది అవుతారు. దాన్ని ఏదైనా డబుల్ సైజ్ చేసేటటువంటి అవకాశం ఏదైనా ఉంటే ఈవో గారిని రిక్వెస్ట్ చేసుకొని వారిచ్చే అడ్వైజ్ చేసుకొని మనం అందరం కూడా వచ్చే భక్తులకి ఎక్కడ కూడా ఇన్కన్వీనియన్స్ లేకుండా ఎస్ మనం వెళితే తొందరగా బయటకు రావచ్చు అన్న ఆ యొక్క ఫెసిలిటీస్ని, ఆ కాన్ఫిడెన్స్ని if you can build and advertise to the through different మాధ్యమాల ద్వారా మనం ఉపయోగించుకొని చేసుకోగలిగితే మనము భక్తులు వచ్చే భక్తులందరికీ కూడా ఇన్కన్వీనియన్స్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రజెంట్ దానికి ఇందాక ఈవో గారికి మేము లెటర్ సబ్మిట్ చేసామండి. సుమారు one hundred and seventy five members సేవాదళని మేము డిప్లాయ్ చేస్తున్నాం ఇక్కడ. అది పోలీస్ శాఖ వారు కూడా మా సర్వీస్ కూడా ఉపయోగించుకొని మాకు కూడా గైడ్ చేసి ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ అందరిని ఉపయోగించుకోవాలో చెప్తే దాని ప్రకారం మేము ఇరవై తొమ్మిదవ తారీఖు పన్నెండు గంటల నుంచి ముప్పయో తారీఖు ఐదు గంటల దాకా కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ అవైలబిలిటీలో మేము విత్ మన ఎక్స్ట్రా ఫోర్స్ తోటి కూడా, అంటే డ్యూటీలో ఉన్నటువంటి కాకుండా కూడా ఇంకా ఎక్స్ట్రా అదనపు సిబ్బందిని కూడా పెట్టుకొని మేము సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ ఈ సభా వేదిక.
వెహికల్స్ అన్ని ఆపేయటానికి పోలీసు వారి సహకారంతో బార్కెటింగ్ తీసుకొని అక్కడి నుంచి నడక మార్గం ద్వారానే దేవస్థానానికి రావాలని సూచిస్తున్నాం సార్, బోట్ల ద్వారా. అక్కడ ఎక్కడ పార్కింగ్ ప్లేసెస్ పెట్టామో కూడా మనం అక్కడ అన్ని బ్యానర్సు అలాగే ఫ్లెక్సీస్ ద్వారా చెప్తాము. అలాగే ఇటువైపు కూడా వచ్చేసి ఇటు నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా ఎక్కడి వరకు వాహనాలు వస్తాయి, పార్కింగ్ ఎక్కడ ఇచ్చాము అనేది చాలా చక్కగా చెప్తాము. ఈ మున్సిపల్ శాఖ వారు మనకు చేయవలసింది ఏమిటి అంటే కనుక దేవస్థానం మాడవీధులు అంటే తూర్పు వైపున కానీ పడమర కానీ ఉత్తరం కానీ దక్షిణం కానీ భక్తులు ఎక్కువ సంచారం అంతా ఇక్కడే ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎంతమంది శానిటేషన్ సిబ్బందిని ఇస్తున్నారు, మాకు మాకు ఎన్ని షిఫ్టుల్లో ఇస్తున్నారు, దయచేసి మీ యాక్షన్ ప్లాను ఎంఆర్ఓ గారికి చెప్పాల్సిందిగా కోరుచున్నామండి
కానీ ఎంటైర్ ప్రిమిసిస్ ఈ గోపురం ఈ గోపురం చుట్టూతా కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా సర్వీసెస్ ఉంటుంది. ఆ ప్రొసీడింగ్స్ రూపం కూడా డిప్లాయ్ చేస్తాము.
సార్. అలాగే సార్.
ప్రొసీడింగ్స్ రూపంగా కూడా డిప్లాయ్ చేస్తాం. ఎక్కడ ఎవరెవరు ఎక్కడ ప్లేస్ చేసేది, ఏ శానిటరీ సూపర్వైజర్ ఉన్నారు, ఎంతమంది వర్కర్లతో ఉన్నారు, twenty four by seven shift wise కూడా మీకు ప్రొసీడింగ్స్ మేము అందజేస్తాం.
సార్ దయచేసి
ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి ఎక్స్టింగ్విషర్ పార్టీ అను వెహికల్ ఏర్పాటు చేస్తారు సార్. వెహికల్ స్టేషన్ కాడ ఉంటుంది సార్. ఎప్పుడు ఆ, ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఇక్కడికి వచ్చేస్తుంది. ఎక్స్టింగ్విషర్ పార్టీ ఒక ఐదు మెంబర్స్ ఇక్కడ ఉంటారు సార్, అవైలబుల్ ఎప్పుడు ఆ, ఇక్కడే ఉంటారు సార్.
మీరు ఎన్ని ఫైర్ ఫైటర్స్ ఇస్తున్నారు మాకు, మీ మీ టీం దగ్గర ఎన్ని పెట్టుకుంటున్నారు, మీ అవుట్ పోస్ట్ ఎక్కడ పెట్టుకుంటున్నారు, అది నాకు దయచేసి అంటే ఇప్పటికిప్పుడు చెప్పపోయినా మీ ఆఫీసర్తో మాట్లాడి నాకు యాక్షన్ ప్లాన్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. నాకు షిఫ్ట్లో ఎంతమంది ఉంటున్నారు, ఎన్ని ఫైర్ ఫైటర్స్ ఉంటున్నాయి, మా ఫైర్ ఫైటర్స్ కూడా మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు అవసరమైతే, మేము కొన్ని అరేంజ్ చేసాము ఇక్కడ, వాటిని వాడుకోవచ్చు. మీ దగ్గర ఎన్ని అరేంజ్మెంట్ చేస్తున్నారో కూడా మాకు కొంచెం దయచేసి చెప్పాల్సిందిగా కోరుచున్నాం.
Medical department plays very crucial role in any type of event, but last year it's not up to the mark. Uh, we are not really satisfied.
Because మా హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన క్యాంప్ ఏదో లాస్ట్ పెట్టేసి అండ్ టెంట్ కూడా it's not proper sir. And ఏమైందంటే మేము ఆ రోజు అంటే ఇక్కడ మీటింగ్లో డిస్కస్ చేస్తున్నాము, రాసుకుంటున్నారు, బట్ ఆ రోజుకి వచ్చేసరికి మాకు టెంట్ ప్రాపర్గా ఉండట్లేదు, ఈవెన్ చైర్స్ ప్రాపర్గా వేయట్లేదు, ఒక ఫ్యాన్ ఫెసిలిటీ, వాటర్ ఫెసిలిటీ. ఇవి నేను ఆ రోజు ఫోన్ చేసి టెంపుల్ వాళ్ళకి, లెనిన్ గారికి కానీ సాంబశివరావు గారికి కానీ అలా కాల్ చేసి అడిగితే అప్పటికప్పుడు ఒక గంటలో టూ అవర్స్లో అరేంజ్ చేస్తున్నారు. కానీ ఇది కూడా ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్ కాబట్టి మాకు ముందుగానే ఆ టెంట్ కూడా ప్రాపర్గా, ఎలా అంటే ఒక నార్మల్ టెంట్ వేసేసి ఆ ఎండ కూడా ఇప్పుడు ఆశాస్ ఏఎన్ఎంస్ మార్నింగ్ నుంచి నైట్ డ్యూటీస్ కూడా చేస్తారు సార్. మనం వాళ్ళని ఇప్పుడు వాళ్ళు పడిపోతే మనకి చూసే వాళ్ళు ఎవరు ఉండరు. మేము almost like two thousand O P వరకు చూస్తున్నాం ఆ రోజు. నేను త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడ చేస్తున్నాను. నేను ఇవన్నీ చూసి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి అడుగుతుంది ఏంటంటే ఇది కూడా కొంచెం కన్సిడర్ చేసి, ఈ డిపార్ట్మెంట్ వెరీ క్రూషియల్ డిపార్ట్మెంట్, మాకు కూడా కొంచెం అట్లీస్ట్ ఒక రెస్పెక్ట్, అంటే లైక్ మేము ఏమైతే అడుగుతున్నామో అవన్నీ మా వాళ్ళకి కొంచెం ప్రొవైడ్ చేసి, ఆ రోజు అందరూ త్రీ షిఫ్ట్స్కి నైట్ డ్యూటీస్ చేస్తారు, వాళ్ళందరికీ కొంచెం భోజనానికి tokens, water facility and next వచ్చేసరికి ఈ చైర్స్, ఫ్యాన్స్ కొంచెం ప్రొవైడ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను సార్. దాంతోపాటు మాకు స్టేట్ నుంచి అండ్ డిస్ట్రిక్ట్ నుంచి మెయిన్ ఆఫీసర్స్ వస్తారు, విఐపీస్. సో వాళ్ళెవ్వరికి ఆ రోజు ఎవరికి కాల్ చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి. అంటే అట్లీస్ట్ మాకు ఒకళ్ళని అలాట్ చేస్తే మా ఆఫీసర్స్ని లోపలికి తీసుకురావడానికైనా కొంచెం ఇది ఉండేటట్టయినా మీరు అవి చేయాలి సార్. ఇవన్నీ నా నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ నేను ఓపెన్గా చెప్తున్నాను, because మేమందరం ఎంత కష్టపడి చేస్తున్నామో మీకు తెలుసు. అండ్ మేము మా తరపు నుంచి ఒక అంబులెన్స్ కూడా పెడతాము, అవ టూ డేస్ ఉంటుంది, నైట్ షిఫ్ట్ కంపల్సరీ, ట్యాబ్లెట్స్ అవన్నీ కూడా, మెడికేషన్ అంతా కూడా నో ప్రాబ్లమ్, సఫిషియెంట్గా ఉంటాయి. సో మేము అదంతా ప్రాపర్గా చేస్తున్నాం. మేము ఏదైతే అడిగామో కొంచెం కన్సిడర్ చేసి అవన్నీ చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
ప్రజెంట్ టెంపుల్కి ప్రత్యేకంగా ఒక హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్ మీద మేము సప్లై ఫీడ్ చేస్తున్నాము. ఆ తర్వాత దాని ప్రక్కనే ఇంకో హండ్రెడ్ కేవీ కూడా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉంది. దానికి ఏదన్నా పొరపాటున అనివార్య పరిస్థితుల్లో ఆ ట్రాన్స్ఫార్మర్ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆల్టర్నేటివ్ సప్లై కోసం అని చెప్పేసి పక్కన ఇంకో హండ్రెడ్ కేవీ కూడా మేము ఎరెక్ట్ చేయడం జరిగింది. సో సప్లై ఇరవై తొమ్మిది ముప్పై ఈ రెండు రోజులు మేము మా స్టాఫ్ని ఈ ఆ టెంపుల్కి ఫీడ్ చేసే ట్రాన్స్ఫార్మే కాకుండా ఆ చుట్టుపక్కల అంటే లైటింగ్ కోసం స్ట్రీట్స్లో లైటింగ్ వేసే ట్రాన్స్ఫార్మర్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం లోడ్ పడుతుంది. ఒక ఐదు ట్రాన్స్ఫార్మర్స్ లోడ్ పడుతుంది. ఐదు ట్రాన్స్ఫార్మర్స్కి ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఒక ఇద్దరు పర్సన్స్ మేము డిప్యూట్ చేస్తాము. అలాగే పొరపాటున ఎనీ ఎమర్జెన్సీ ఏదైనా ప్రాబ్లం వస్తే ఒక టీంని అరేంజ్ చేసుకొని ఎమర్జెన్సీ మీట్ అవడానికి కూడా మేము.
ఒక రోజు ఒకటి రెండు రోజులు ముందే మీరు ఒకసారి అంటే ఎస్టిమేషన్ ఆఫ్ అటెండీస్ అనేది మనకు ఆల్రెడీ ముందే తెలు ఎంతో కొంత ఉజ్జాయింపుగా తెలుస్తుంది కాబట్టి మీరు
మీరు కొంచెం డిప్లాయ్ చేసేటప్పుడు కొంచెం మెంబర్స్ని ఎక్కువ, మీ స్టాఫ్ని డిప్లాయ్మెంట్ ఎక్కువ.
బార్లు ఒక మూడు ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము మీరు ఇచ్చిన పీరియడ్ ఇరవై తొమ్మిది మధ్యాహ్నం నుంచి కూడా ముప్పయో తారీఖు రాత్రి పది గంటల వరకు కూడా వాటిని సీల్ వేసి ఉంచుతామండి. ఎలాంటి ఆటంకం లేకుండా కలెక్టర్ గారు ఆర్డర్స్ తీసుకొని స్మూత్గా మనం ఈ ఉత్సవాల నిర్వహణకు మా శాఖ తరపు నుంచి మేము సహకరిస్తాం సార్.
ట్రాఫిక్ డైవర్షన్ చెక్ పోస్టులు, అదేవిధంగా క్యూ లైన్ మెయింటెనెన్స్లు, లోపల దర్శనం కానీ వీఐపీ ప్రోటోకాల్స్, మన హైకోర్టు జడ్జిలు వస్తుంటారు, మెయిన్ మెయిన్ ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు చాలామంది వస్తుంటారు కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగా ప్రోటోకాల్ అంతా డిజైన్ మా సార్ ఈవో గారితో మాట్లాడి ప్లాన్ చేస్తున్నాము. అదేవిధంగా మా స్ట్రెంగ్త్ చేస్తున్నాము. పోలీస్ బందోబస్తు లాస్ట్ టైం నైంటీ ఉన్నారు, ఈసారి వన్ టెన్ వరకు అడిగాము ఎస్పీ గారిని. మ్యాక్సిమం పోలీస్ డిప్లాయ్మెంట్ చేసి ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా అదేవిధంగా సజావుగా కార్యక్రమం జరిపేలా ప్లాన్ చేస్తాము. Thank you one and all.